భారతదేశంలో ఎవరైనా రాజ్యాంగం పేరు చెబితే బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు గుర్తుకు వస్తుంది. ఆయన ఈ రాజ్యాంగ రూపకల్పనలోనూ, దాన్ని ఒక కొహెసివ్ డాక్యుమెంట్గా రూపొందించడంలోనూ, అలాగే చక్కగా ఎడిట్ చేయటంలోనూ, భాషను ఏక ఏకీకృతంగా అంత స్టైల్ అంటాం కదా, భాషా శైలి ఒకే విధంగా ఉండేలా చూడటంలోనూ కీలక పాత్ర వహించారు. అయితే ఈ రాజ్యాంగ రూపకల్పనలో రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ కూడా చాలా విలువైన సమాచారాన్ని సేకరించారని, విలువైన విషయాలను పొందుపరిచే విధంగా తమ విశిష్టమైన అనుభవాన్ని అందులో గుదిగుచ్చారని కూడా మర్చిపోరాదు. అంబేద్కర్ ఒక్కరికే క్రెడిట్ రావటం ఎవరికీ అభ్యంతరం లేదు, కానీ మిగిలిన వారిని కూడా గుర్తుంచుకోవటము సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే మన భారత రాజ్యాంగం ఒక సామాన్యమైన డాక్యుమెంట్ కాదు, అది విశిష్టమైన విలువైన పత్రం. దానిని రూపకల్పనలో కేవలం పురుషులే కాకుండా మహిళలు కూడా కీలక పాత్ర వహించారన్న విషయాన్ని కూడా గమనించాల్సి ఉంది. ఈ తరం రాజ్యాంగం అంటే పట్టదు, రాజ్యాంగ విలువలు అంటే పట్టదు, స్వా స్వాతంత్రాల గురించి పట్టదు. అందువల్లనే ఈ రాజ్యాంగ దినోత్సవం పేరుతో కాన్స్టిట్యూషన్ డే ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరవ తారీఖున చేసినప్పుడు అనేక విషయాలు దీని మీద చర్చకు వచ్చాయి. మనం కూడా ఇందులో మహిళల పాత్ర ఏమిటి, మహిళలు ఏం పాత్ర వహించారు అనే విషయాన్ని చర్చించుకోవడం సమంజసంగా ఉంటుంది. భారత రాజ్యాంగ రచనలో పదిహేను మంది మహిళలు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నలభై ఆరులో మూడు వందల ఎనభై తొమ్మిది సభ్యులతో ఏర్పడిన భారత రాజ్యాంగ సంఘం, భారత రాజ్యాంగ పరిషత్ అని కూడా కొందరు అంటారు, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ భారతదేశానికి నూతన రాజ్యాంగం తయారు చేయటానికి ఉద్దేశించింది. భారత రాజ్యాంగ సంఘానికి, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షులుగా ఎన్నుకోబడినారు. రాజ్యాంగ రచనకు భారత రాజ్యాంగ నిర్మాణ సంఘం అనేక కమిటీలుగా విడిపోయింది. ఆ కమిటీల్లో ఒకటైన రాజ్యాంగ ముసాయిదా డ్రాఫ్ట్ కమిటీ డ్రాఫ్ట్ కమిటీ తయారు చేసిన రాజ్యాంగాన్ని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన రాజ్యాంగ నిర్మాణ సంఘం కాన్స్టిట్యూన్స్ ఆమోదించింది. నూతన భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ పితామహుడిగా పిలువబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో ఏడుగురు మగ సభ్యులతో కూడిన రాజ్యాంగ ముసాయిదా కమిటీ రాజ్యాంగాన్ని తయారు చేసిన భారత రాజ్యాంగ రూపకల్పనకు విశేషంగా తోడ్పడిన రాజ్యాంగ నిర్మాణ సంఘంలోని పదిహేను మంది మహిళామణుల సహకారం మనం మర్చిపోరాదు. మన రాజ్యాంగాన్ని శక్తివంతమైన విలక్షణ రాజ్యాంగంగా రూపొందించడంలో విశేష కృషి జరిపిన పదిహేను మంది మహిళామణుల పేర్లను స్మరించుకుందాము. వారి పేర్లు వరుసగా అమ్ము స్వామినాథన్, ఆవిడ కేరళకు చెందిన మహిళ. దాక్షాయణి వేలునాథన్, ఆమె కూడా కేరళకు చెందిన మహిళ. బేగం బజార్ బేగం ఐజాజ్ రసూల్, యునైటెడ్ ప్రావిన్స్ అప్పుడు ఇండియాలో యునైటెడ్ ప్రావిన్స్. దుర్గాబాయి దేశ్ముఖ్ రాజమండ్రి ఆంధ్రప్రదేశ్ చెందిన మహిళ. హన్స్రా హన్స్ జీవరాజ్ మెహతా బరోడాకు చెందిన మహిళ. కమలా చౌదరి లక్నో, లీలారాయ్ అస్సాం, మాలతీ చౌదరి ఈస్ట్ బెంగాల్ నేటి బంగ్లాదేశ్, పూర్ణిమా బెనర్జీ అలహాబాద్, రాజకుమారి అమృత్ కౌర్ లక్నో, రేణుకారాయ్ బెంగాలీ ఐసీఎస్ అధికారి కుమార్తె లండన్లో చదువుకుంది. సరోజినీ నాయుడు హైదరాబాద్, సుచేత కృపలాని అంబాలా హర్యానాకు చెందిన మహిళ. విజయలక్ష్మి పండిట్ ఇవి నెహ్రూ అలహాబాద్ నెహ్రూ గారి సోదరి అనే విషయం కూడా తెలిసిందే. అన్నీ మస్కరేన్ కేరళ వారి జీవిత చరిత్రను కూడా సంక్షిప్తంగా పరిశీలించుకోవటం బాగుంటుంది. కేరళకు చెందిన ముగ్గురు మహిళలు ఉండటము, కేరళలో మహిళా విద్యకు మొదటి నుంచి పెద్దపీట వేయటము, మలయాళీ సమాజంలో మహిళలకు ప్రత్యేక ప్రతిపత్తి ఉండటం అనేది ఈ సందర్భంగా మనం గమనించుకోవాలి. అమ్ము స్వామినాథన్ కేరళలో ఉన్నత కుల హిందూ కుటుంబంలో జన్మించారు. అమ్ము స్వామినాథన్ పన్నెండు వందల పదిహేడులో ఉమెన్స్ ఇండియా అసోసియేషన్ మద్రాసులో Annie Besant, Margaret Cousins, Malathi Patwardhan, Shrimati Dadabhai మరియు శ్రీ అంబుజా మల్లతో కలిసి ఏర్పాటు చేశారు. అమ్ము స్వామినాథన్ పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు నియోజకవర్గం నుంచి రాజ్యాంగ సభ నిర్మాణ సంఘానికి ఎన్నికయ్యారు. అలాగే దాక్షాయణి వేలాయుధన్ పంతొమ్మిది వందల పన్నెండులో పుట్టారు. కొచ్చిన్లోని బోల్గట్టి ద్వీపంలో జన్మించారు. దాక్షాయణి వేలాయుధన్ అణగారిన వర్గాలు డిప్రెసర్ క్లాసెస్ నాయకురాలు. దాక్షాయణి వేలాయుధన్ తీవ్రంగా వివక్షతకు గురి అయిన పులాయ కమ్యూనిటీకి చెందినవారు. దీని మీద అనేక మలయాళంలో రచనలు వచ్చాయి. కొన్ని వడ్ల గింజలు అనే పేరుతో తెలుగులో కూడా ట్రాన్స్లేట్ అయినట్టుంది. పులాయ కులానికి చెందినవారు మరియు ఆ కులాన్ని నుంచి విద్యాభ్యసించిన తొలితరానికి చెందినవారు ఆమె. మరియు ఆ కమ్యూనిటీలో వస్త్రం బ్లౌజ్ ధరించిన మొదటి మహిళ. అంటే ఎంత ప్రోగ్రెసివ్గా ఆమె పోరాడాల్సి వచ్చి ఉంటుంది ప్రత్యేకంగా. పంతొమ్మిది వందల నలభై ఐదులో దాక్షాయణి వేలాయుధన్ కొచ్చిన్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో నామినేట్ చే అయ్యారు. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన మొదటి మరియు ఏకైక దళిత మహిళ. రాజ్యాంగ అసెంబ్లీ చర్చల్లో షెడ్యూల్డ్ కులానికి సంబంధించిన అనేక అంశాలపై దాక్షాయణి వేలాయుధన్ బిఆర్ అంబేద్కర్ను అనుసరించారు. ఇక బేగం ఐజాజ్ రసూల్ ముస్లిం మైనారిటీకి చెందినవాడు ఆవిడ. మాలెర్కోట రాచరిక కుటుంబంలో జన్మించిన బేగం ఐజాజ్ రసూల్ యువభూస్వామి నవాబ్ ఐజాజ్ రసూల్ను వివాహం చేసుకున్నారు. బేగం ఐజాజ్ రసూల్ రాజ్యాంగ అసెంబ్లీకి చెందిన ఏకైక ముస్లిం మహిళ. ఇవన్నీ అంటే ఫస్ట్ పయనీరింగ్ విమెన్. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత ప్రభుత్వం చట్టం అమలుతో బేగం ఐజాజ్ రసూల్కు మరియు బేగం ఐజాజ్ రసూల్ భర్త ముస్లిం లీగ్లో చేరారు మరియు ఎన్నికల రాజకీయాల్లో ప్రవేశించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఎన్నికల్లో బేగం ఐజాజ్ రసూల్ యూపీ నుంచి యునైటెడ్ ప్రావిన్స్కు శాసనసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభైలో భారత ముస్లిం లీగ్ రద్దు చేయబడింది.
మరియు బేగం ఐజాజ్ రసూల్ కాంగ్రెస్లో చేరారు. బేగం ఐజాజ్ రసూల్ పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యసభకు ఎన్నికయ్యారు మరియు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తొంభై వరకు ఉత్తరప్రదేశ్ శాసనసభ సభ్యురాలుగా ఉన్నారు. అరవై తొమ్మిది మరియు డెబ్బై ఒకటి మధ్యకాలంలో రసూల్ సోషల్ వెల్ఫేర్ మరియు మైనారిటీల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆమెకు రెండు వేల సంవత్సరంలో బేగం ఐజాజ్ రసూల్ చేసిన సాంఘిక కృషికి గాను బేగం ఐజాజ్ రసూల్ పద్మభూషణ్ పురస్కారం లభించింది. అప్పుడు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నట్టున్నారు. అంటే డిస్క్రిమినేషన్ లేకుండా అవార్డులు ఇచ్చిన వారిలో వాజ్పేయి గారిని చెప్పుకోవచ్చు. ఇక దుర్గా దుర్గాబాయి దేశ్ముఖ్ దుర్గాబాయి దేశ్ముఖ్ పేరు మనలో చాలామంది వినే ఉంటారు. దుర్గాబాయి దేశ్ముఖ్ జూలై పదిహేను పంతొమ్మిది వందల తొమ్మిదిలో రాజమండ్రిలో జన్మించారు. పన్నెండు సంవత్సరాల వయసులో దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్రకేసరి టి ప్రకాశం గారితో కలిసి నాన్ కోఆపరేటివ్ కోఆపరేషన్ సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. దుర్గాబాయి దేశ్ముఖ్ పంతొమ్మిది వందల ముప్పైలో మేలో మద్రాసు నగరంలో ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆంధ్రప్రదేశ్ మహిళా సభను ప్రార స్థాపించారు. తరువాత ఒక దశాబ్దంలో అది మద్రాసు నగరంలో విద్య మరియు సామాజిక సంక్షేమ రంగాల్లో గొప్ప సంస్థగా అవతరించింది. Central Social Welfare Board, National Council for Women's Education మరియు National Committee on Girls and Women Education వంటి అనేక కేంద్ర సంస్థల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ చైర్పర్సన్గా పనిచేశారు. దుర్గాబాయి దేశ్ముఖ్ పార్లమెంటు సభ్యురాలు మరియు కేంద్ర ప్రణాళికా సంఘం సభ్యురాలుగా పనిచేశారు. Durgabai Deshmukh Andhra Education Society న్యూఢిల్లీతో సంబంధాలు కలిగి ఉన్నారు. భారతదేశంలో అక్షరాస్యత ప్రోత్సాహానికి చేసిన అసాధారణ కృషికి గాను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దుర్గాబాయి నాలుగవ నెహ్రూ సాహిత్య పురస్కార పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దుర్గాబాయి దేశ్ముఖ్కు పద్మవిభూషణ్ లభించింది. ఇలాగే హంసరాజ్ మెహతా, కమలా చౌదరి, లీలా రాయ్ వంటి వారు ఎంతోమంది కృషి చేశారు. ఆ కృషి ఫలితంగా రాజ్యాంగంలో మహిళలకు వివక్ష లేని ఒక డాక్యుమెంట్ను మనం రూపొందించుకోగలిగాం. అయితే వీరి గురించి తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం మహిళలకే కాదు, అందరికీ ఉన్నది అని దృష్టితోటి ఈ వీడియో చేయటం జరిగింది.